మేషం ఈ రాశిని అగ్నితత్వంతో పోలిస్తారు కాబట్టి వీరు భగభగ మండి తత్వం కోపం పౌరుషాన్ని ప్రదర్శిస్తారు తమకు నచ్చిన విధంగా ప్రవర్తిస్తారు ఈ రాశికి కుజుడు అధిపతి చరరాశి అయినందున స్థిరమైన ఆలోచన ఉండదు చకచక ఆలోచనలు నిర్ణయాలు మారిపోతాయి అగ్నితత్వం అయినందున ఆలోచనలు వేగంగా రూపాంతరం చెందడం అత్యంత సహజం నాయకత్వం వహించాలనే తపన చురుకుదనం కలిగి ఉంటారు క్షత్రియ రాశి కూడా కావడంతో పురుషహంకారం పట్టుదల కార్యసాధన లక్షణాలు కలిగి ఉంటారు వృషభం ఇది స్థిరరాశి కాబట్టి ఈ రాశివారు స్థిరత్వాన్ని కోరుకుంటారు ఆలోచనలు నిర్ణయాలు పటిష్టంగా ఉంచుకుంటారు అనుకున్న దాన్ని గురించే ఎక్కువగా ఆలోచించే లక్షణం కలిగి ఉంటారు ఈ రాశివారికి శుక్రుడు అధిపతి మిథునరాశి ఇది స్వభావరాశి అధిపతి బుధుడు చరరాశిలా వేగంగా కదులుతూ స్థిరరాశి మాదిరి స్థిరత్వంపై ముగ్గు చూపుతారు చురుకుదనానికి మారుపేరు గ్రహదోషం ఉంటే తప్ప వీరిని ఆపలేరు అన్ని స్థితులలోనూ సమభావం చూపుతారు ప్రకృతి రాశి కావడంతో వాయుతత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి ఆలోచనలు వాయువేగంతో పరిభ్రమిస్తూ ఉంటాయి సర్దుబాటు స్వభావం అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుని ముందుకు సాగుతారు కర్కాటక రాశి ఇది చరరాశి అధిపతి చంద్రుడు ఆలోచనలు వేగంగా మారిపోతాయి నిర్ణయాలు కూడా వేగంగా సంతరించుకుంటాయి సమస్యలు ఎదురైనప్పుడు పలు విశ్లేషణలు చేస్తారు ఆలోచనకూ కార్యాచరణలకు మధ్య ఉండే అంతరాన్ని గుర్తిస్తారు మానసిక సంఘర్షణలు మానసిక వేదన ఉంటుంది తరచితరచి ఆలోచించే గుణముంటుంది సింహరాశి అధిపతి సూజుడు స్వభావనృత్య నాయకత్వాన్ని సూచిస్తుంది జంతువులరాజు సింహం దీనికి సూచిక ఈ రాశిలో జన్మించిన వారిలో సహజసిద్ధంగా నాయకత్వ లక్షణాలు ఉంటాయి ఏ విషయంలోనైనా ముందడుగు తత్వం ఉంటుంది కొత్త పాతలతో నిమిత్తం లేకుండా చొరవ చూపించగలుగుతారు ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు లౌక్యం అలవర్చుకుంటే అద్భుతాలు సాధించగలరు కన్యరాశి అధిపతి బుధుడు ద్విస్వభావరాశి కాబట్టి రెండువైపులా ఆలోచిస్తుంటారు అన్ని విషయాలను లోతుగా పరిశీలిస్తారు అభిప్రాయాలను వెంటనే మార్చేస్తారు విభిన్నమైన అంశాలని పరికిస్తూ ఉంటారు ఆలోచనలకు అనుగుణంగా వ్యాఖ్యానిస్తూ ఉంటారు అంత తేలిగ్గా దేనినీ వదలరు ప్రతిదాన్ని ఒకటికి రెండుసార్లు అనుమానం కూడా ఈ రాశివారికి సహజ సిద్ధమైన లక్షణం మహిళలైతే తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు ఆవేశానికి ఉగ్రోసానికి లోనవుతూ ఉంటారు ఈ రాశివారికి ధైర్యం పలు కాస్త తక్కువ ఆహారం మీద ఆసక్తి ఉంటుంది శ్రీరాశి కావడంతో మానసిక భావనలకు అధిక ప్రాధాన్యం ఉంటుంది తులరాశి ఈ రాశివారికి అధిపతి శుక్రుడు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు ప్రారంభంలో ఎదురైన అపజయాలకు పుంగిపోక ఉపాయంతో లక్ష్యం సాధనకు కృషి చేస్తారు ఇతరుల కుయుక్తులకు లొంగరు ఎతులపై ఎతులు వేయడంలో సిద్ధహస్తులు మేధావులుగా గుర్తింపు పొందుతారు అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు ప్రజాకర్షణ అధికంగా ఉంటుంది ప్రజాభిమానానికి సంబంధించి వృత్తి ఉద్యోగం వ్యాపార వ్యాపారాలలో రాణిస్తారు ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు స్థిరాస్తిని అభివృద్ధి చేస్తారు అలంకార ప్రియులు ఇతరుల అభిరుచిని త్వరగా తెలుసుకోగలరు వృశ్చికరాశి అధిపతి శుక్రుడు స్థిరమైనది ఆలోచనలు అంచనాలు నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి ఊగిసలాట ధొరణి పెద్దగా కనిపించదు దీర్ఘకాలిక అంచనాలు దూరం ఆలోచించే తత్వం ఉంటుంది జలస్వభావం అయినందున బయటపడకుండా పనులు చెక్కపెట్టుకుంటారు గుంబనంగా వ్యవహారాలు చెక్కపెడతారు జరిగిపోయినది జరగాల్సినవి అనే స్పష్టత ఉంటుంది ఏ అంశాల ఆధారంగా అంచనా వేస్తున్నది మాత్రం బయటపడరు ధనస్సు రాశి అధిపతి బృహస్పతి ద్విస్వభావ రాశి కొన్నిసార్లు వేగంగా మరికొన్నిసార్లు నిదానంగా స్పందించే లక్షణం ఉంటుంది నిర్ణయాల విషయంలో కూడా ఇదే వైఖరి కనిపిస్తుంది స్థిరత్వ ధోరణి తక్కువగా ఉంటుంది మకర రాశి అధిపతి రవి కాలపురుషుని కర్మస్థానం సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించని రోజునుంచీ పుణ్యకాలం ఆరంభమవుతుంది వీరు జీవితంలో అపార అనుభవాన్ని చేసుకుంటారు మోసపోయేంతవరకు మోసగించాలని తలంపు రాదు బంద్రుప్రీతి ఎక్కువ స్నేహితుల పట్ల అవ్యాజమైన ప్రేమ పెంచుకోవడం వీరి స్వభావం బలహీనత చెప్పుడు మాటలు విని వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకుంటారు లోకం తెలిసిన తర్వాత తప్పుని అంగీకరించడానికి తినకాడరు ద్వేషించేవారిని ప్రేమించేవారిని సమానంగా చూస్తారు కాబట్టి వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటాయి కుంభరాశి అధిపతి వరుణుడు ఈ రాశివారు బంధాలు అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యమిస్తారు మేలు చేసిన వ్యక్తులను గుర్తించుకుంటారు ఇంటి భోజనంపై అత్యంత ప్రీతి కలిగి ఉంటారు అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణలో విజయాల కోసం ప్రయత్నిస్తారు ఆవేశం ఇతరులు రెచ్చగొడితే అదుపులో పెట్టుకోలేని స్వభావం ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తుంది తమ బాధలను బాధ్యతలను ఇతరులకు వినిపించరు విషయాన్ని నిర్మమొహమాటంగా చెప్పే స్వభావంతో విరోధాలు వస్తాయి సాంకేతిక విద్య వైద్య విద్యల్లో రాణిస్తారు అవసరం లేనప్పుడు ధనం అధికంగా లభిస్తుంది బంధువులు ఆత్మీయవర్గం అవసరాలకు సర్దుబాటు చేసి తోడ్పడతారు సమాజంలో ఉన్నత గౌరవ స్థానాలలో ఉన్నవారితో అన్యాయానికి గురవుతారు మీనరాశి ఈ రాశికి అధిపతి ఇంద్రుడు ప్రశాంత మనస్కులై ఉంటారు కోపం సాధ్యమైనంతవరకు రాదు ఒకవేళ వస్తే అది విపరీతంగా ఉంటుంది వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకోగల సామర్థ్యం స్థిరత్వం ఉంటుంది ఆదరించి అండగా నిలిచేవారుంటారు ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఎక్కువగా నీళ్లు తాగుతూ ఉంటారు ఉన్నత స్థానాలలోని బంధువులను కలిగి ఉంటారు విద్యారంగంలో సాధన ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుంది వంశపారంపర్యంగా సంక్రమించిన ఆస్తులను సామర్థ్యంగా వృద్ధి చేస్తారు ఉన్నత ఆశయం కోసం ఎదురుచూస్తారు ఆచార వ్యవహారాలు తత్వ వేదాంత జ్యోతిష హోమియోపతి గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యత కలిగి ఉంటారు సంగీత క్రీడలపై ఉన్న అభిమానం జీవితంలో గొప్ప మలుపునకు దారితీస్తాయి చూశారు కదా వీడియోని మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్